ఉంటాడులే అనేటటువంటి ఫీలింగ్లో ఉన్నారు.
హ్మ్. అపవిత్రం చేసేసారు.
అంతే.
హ్మ్. అది రేపొద్దున పార్టీకి భవిష్యత్తులో లేదంటే హిందూ ఓట్ బ్యాంక్‌కి జగన్‌కి ఒక డ్యామేజ్ అవుతదా? లేదంటే ఈ 4 నెలల్లో అది 5 ఏళ్లలో ఈ 4 నెలలు కొట్టుకుపోతదా?
లడ్డూ విషయంలో మాత్రం పెద్దగా కొత్తగా జగన్కి పోయేది ఏం లేదు, ఆ విషయం క్లారిటీ ఉంది.
ఏం లేదా? హ్మ్.
కాకపోతే డిక్లరేషన్ విషయంలో మాత్రం jagan చేసినటువంటి తప్పటడుగు భవిష్యత్తులో ఎలక్షన్స్ అప్పుడు కూడా అదే ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఈ 5 ఏళ్ళు అతన్ని వెంటాడుతుంది. ఎందుకు అంటే డిక్లరేషన్ అనేది జగన్కి చుట్టూ వేసిన వల.
అవును.
అటు తెలుగుదేశం పార్టీ తన తప్పుని కవర్ చేసుకోవడానికి డైవర్షన్ ఇటుకి తీసుకెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఏదైతే లడ్డూ ఇష్యూ నుంచి ఇటుకి డైవర్షన్ తీసుకెళ్ళింది.
హ్మ్.
ఈ లడ్డూ విషయాన్ని జనం ఎప్పుడైతే ఇదయిందో డిక్లరేషన్ విషయంలో మాత్రం జగన్కి jagan తప్పు చేసినట్టే కనబడుతుంది.
అదే. అవును.
సరే, jagan అభిమానించే వాళ్ళైతే ఇంతకుముందు వెళ్ళినప్పుడు లేనిది ఇప్పుడు ఏంటి అని మాట్లాడచ్చు.
అవును. హ్మ్.
కానీ తనకు వచ్చిన ఒక అద్భుతమైన అవకాశాన్ని మిస్యూజ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు.
అవును. డిక్లరేషన్ ఇప్పించారు.
పవన్ కళ్యాణ్ హిందువే కదా, వాళ్ళ ఆవిడ హిందూ, మొన్న పూజ కూడా చేసింది.
అవును. క్రిస్టియన్. అవును. హ్మ్.
ఏది గృహప్రవేశం అప్పుడు, శంకుస్థాపన అప్పుడు అది హిందూ పూజ చేసిందిగా.
ఆ! అది శంకుస్థాపనకి. హ్మ్. చేస్ చేశారు. అవును.
కానీ ఆయన వాళ్ళ భార్య క్రైస్తవ సంప్రదాయం పాటిస్తుందని తెలుసు కాబట్టి వాళ్ళ కుమార్తెకి సంబంధించి డిక్లరేషన్ అడగగానే ఇచ్చేశాడు.
హ్మ్. ఇచ్చారు. అవును.
అట్లాగే jagan ఇచ్చుంటే తప్పేంటి?
హ్మ్.
ఒకసారి జీవితంలో పద్దాక ఇవ్వక్కర్లేదు, ఒక్కసారి ఇచ్చుంటే ఆ ముక్క చెప్పుకుని జనంలో తిరగడానికి ఒక అద్భుత అవకాశం అయ్యేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏమని, ఇన్నేళ్ళు లేనిది వాళ్ళు నన్ను ఏడిపించడానికి, దేవుణ్ణి దూరం చేయడానికి ప్రయత్నించారు, కానీ నేను మాత్రం దేవుడికి దగ్గర అవ్వాలనుకున్నాను.
హ్మ్.